సీతంపల్లె గ్రామంలో వైసీపీ ప్రచార కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు ఇప్పుడే ముగించుకున్నాము. అన్ని గ్రామాలలో ఎటువంటి ప్రజాస్పందన అయితే ఉందో అదే విధమైనటువంటి ప్రజా ప్రజాస్పందన ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంది. ఇంటింటికో ఎక్కడికి పోయినా పోయినా ఏ వ్యక్తిని కదిలించినా ప్రతి వ్యక్తిలోనూ సంతోషం వెల్లివిరుస్తుంది. కారణం, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటిని తాకడం, ప్రతి ఇంటికి చేరడం, ప్రతి ఇంటి కుటుంబ సభ్యుల్ని ఆనందంలో ముంచెత్తినాయి. రేపు రాబోయే ఎలక్షన్లలో, పదమూడో తేదీ జరగబోయే ఎలక్షన్లలో ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మా ఓటు హక్కును ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో వైసీపీ పార్టీని, పార్టీ అభ్యర్థులైనటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి అవినాష్ రెడ్డిని గెలిపించాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ఇది ప్రతి చోట మాకు కనిపిస్తూ ఉంది. ఈ గ్రామంలోని కార్యకర్తలు, నాయకులు అద్భుతమైనటువంటి ఉత్సాహం వెల్లివిరుస్తూ ఉంది. ఏ పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీ ఈ ఊరి గ్రామంలో వైసీపీ పార్టీకి రాబోతుందని చెప్పేసి నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. పదమూడో తేదీ జరగబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా మీ అమూల్యమైనటువంటి ఓటును ఫ్యాన్ గుర్తుపై రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి అవినాష్ రెడ్డికి వేసి వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
అబద్ధాలు, అరాచకాలతో గత నాయకుల పాలన, సంక్షేమం అభివృద్ధితో నేటి నీ ప్రజాపాలన. ఏ విధియే తల వంచదా నీ సంకల్పానికి, శత్రువే మోకరిల్లడా నీ కర్తవ్యానికి. దిక్కులన్నీ ఏకమయ్యి నీకు రక్షగా మారనే, జనమంతా ఒక్కటయ్యి నీ వెంటే సాగనే. ప్రత్యర్థుల గుండెల్లో దడ పుడతా ఉన్నది, proddatur అభివృద్ధిలో పరిగెడతా ఉన్నది. జై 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 భవ మా రాజు నువ్వే విజయ్ భవ, జై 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 భవ వందేళ్ళు నువ్వే విజయ్ భవ, జై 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 భవ మా రాజు నువ్వే విజయ్ భవ, జై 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 భవ వందేళ్ళు నువ్వే విజయ్ భవ. రాచమల్లన్న మా బతుకులు నువ్వే మార్చావన్న, రాచమల్లన్న మా గుండెల్లో కొలువున్నావన్న, రాచమల్లన్న మా బతుకులు నువ్వే మార్చావన్న, రాచమల్లన్న మా గుండెల్లో కొలువున్నావన్నా.
ఓ proddatur సూర్యుడై వెలుగులు తెచ్చావు, పుడమి తల్లికి పానం పోసి దాహం తీర్చావు. మా సంక్షేమం నువ్వు కోరి పథకాలను ఇచ్చావు, పేద బిడ్డ చదువులకే సాయం అయ్యావు. మా మట్టి బతుకుల్లో సిరులే కురిపించావు, మా కంటి పాపల్లో కన్నీళ్ళే తుడిచావు, మా పల్లె గడపల్లో నువ్వు పండగ తెచ్చావు, మా ఆటో అన్నదమ్ముళ్ళకే అండగా నిలిచావు. జై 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 భవ మా రాజు నువ్వే విజయ్ భవ, జై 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 భవ వందేళ్ళు నువ్వే విజయ్ భవ, జై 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 భవ మా రాజు నువ్వే విజయ్ భవ, జై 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 భవ వందేళ్ళు నువ్వే విజయ్ భవ. రాచమల్లన్న మా బతుకులు నువ్వే మార్చావన్న రాచమల్ల.